మిత్రులందరికీ నమస్కారం. సెలవుకు వచ్చి పనిలో గత వారం రోజులుగా చాలా హడావుడిగా ఉన్నా. విజయవాడ వెళ్ళొచ్చాను సరదాగా. తర్వాత ఇప్పుడు మా నేటివ్ ప్లేస్ పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నా. 4 రోజుల నుంచి కంటిన్యూషన్ వర్క్ హడావుడిలో ఉన్నాను పనిలో. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను. ఇది నాగావళి నది, మా ఊరు దగ్గరలో ఉన్న ఒక స్పాట్. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను, కానీ సూపర్ ఉంది. సో చూడండి ఎలా ఉందో. ఇప్పుడిప్పుడే సన్సెట్ అవుతుంది, చాలా బాగుంది. ఒక పక్క వాటర్ సౌండ్, వేడి వేడి వాతావరణంలో చల్లటి గాలి. ఇదంతా ఏదో నది, ఒక నదిలో, నాగావళి నదిలో. ఇదంతా ఏదో కొండలు కాదు, నదిలో ఉన్న రాళ్ళు. ఒకప్పుడు ఇవంతా చాలా మట్టుగా ఇసుకతో కప్పబడి ఇసుకతో ఉండేవి అనమాట. అంటే ఇదంతా దీని మీద ఇసుక ఉండేది. కానీ ఇక్కడ ఒక చిన్న థర్మల్ ప్రాజెక్ట్ ఒకటి కట్టడం వల్ల, సారీ హైడ్రో ప్రాజెక్ట్ ఏదో పెట్టారు, పవర్ ప్రాజెక్టు, పవర్ ప్లాంట్. దాని వలన న్యాచురల్ ఫ్లో ఆగి ఇలా రాళ్ళంతా బయటకు వచ్చినాయి. అసలు ఈరోజు స్కై కూడా మామూలు లేదు, అదిరిపోయింది అనమాట. ఈ వ్యూలో చంద్రుడు కూడా చాలా బాగా అనిపిస్తున్నాడు. ఇదంతా అయితే నాకు సూపర్ అనిపిస్తుంది అనమాట. అసలు ఇక్కడ వాటర్ స్ట్రీము, మధ్య మధ్యలో అక్కడక్కడ చేపలు ఎగురుతూ, చేపలు కనిపిస్తూ చాలా బాగుంది చూడడానికి. మంచి డెప్త్గా కూడా కనిపిస్తుంది. సో తెలుసు కదా, వాటర్ కనిపిస్తే ఏం చేస్తాము. నెక్స్ట్ అనమాట డైవ్ వేసేద్దాం. ఇక్కడైతే నాతో పాటు ఎవరు లేరు. సో మోస్ట్లీ ఇక్కడ స్విమ్ చేయడానికి చాలా బాగుంది. ఇక్కడ పెద్ద పెద్ద చేపలు కూడా ఎగురుతున్నాయి. ఇప్పుడే పెద్ద సౌండ్ వచ్చింది, ఏంటని చూస్తే చేప. సో నా వైపు నుంచి నేనైతే మోస్ట్గా ట్రై చేశాను మంచి ఫ్రేమ్ సెట్ చేయడానికి, కెమెరా సెట్ చేయడానికి. అసలు ఇంకో డివైజ్ ఉంటే దీన్ని ఫోటో తీస్తే అదిరిపోయేది అనమాట.
మోస్ట్లీ బాగానే వస్తుంది అనుకుంటున్నాను. సూపర్ డెప్త్ ఉంది, మంచి న్యాచురల్ స్విమ్మింగ్ పూల్లో ఉందన్నమాట. ఓ చేపలు ఎగురుతున్నాయి చిన్న చిన్నగా. గోదావరిలో ఈదుతూ వీడియో చేద్దాం అనుకున్నాను, చీకటి అవడం వల్ల చేయలేకపోయాను. బట్ ఇక్కడ ఈ అట్మాస్ఫియర్ అదిరిపోయింది అసలు. స్విమ్మింగ్ అయితే మంచి డెప్త్, హ్యాపీగా ఉంది. ఇక్కడి నుంచి చుట్టూ చూస్తే ఆ పైన ఉన్న వ్యూ అయితే అదిరిపోయింది అసలు. నిజానికి చెప్పాలంటే కొంచెం భయం భయంగా ఉంది, ఎందుకంటే ఏమైనా పాములు ఉంటాయేమో. ధైర్యం ఏంటంటే మోస్ట్లీ వాటర్లో స్నేక్స్ ఎక్కువ ఉండవనే ధైర్యంతో దిగేశాను. బట్ బాగుంది. మోస్ట్లీ ఈ వ్యూ అంతా అయితే సూపర్ ఉంది అసలు.
వాటర్లో వ్యూ బాగుందని చెప్పి వాటర్లో దింపాను, కాకపోతే దానికి అది కెమెరా తిరిగిపోయింది. ఇక్కడైతే చేపలు బాగా ఆడుతున్నాయి, కంటిన్యూషన్గా చేపలు ఎగురుతూ ఉన్నాయి. మంచి డీప్ డెప్త్లో స్విమ్మింగ్ చేస్తూ ఈ లొకేషన్ అయితే మాత్రం చింపేసింది అసలు. కొంచెం అలసిపోయాను, చిన్న కంగారుతో ఈదటం వల్ల అనుకుంటా త్వరగా అలసిపోతున్నాను. సో ఇది మీకు చూపించడానికైతే ఇక్కడే కొంచెంసేపు స్విమ్ చేసి బయలుదేరతా. చేపలు భలే ఎగురుతున్నాయి అసలు, చుపుకు చుపుకు అనుకుంటా. మన స్విమ్మింగ్ పూల్స్ వాటిల్లో ఎంత ఆర్టిఫిషియల్ వాటిల్లో స్విమ్ చేసినా ఇక్కడ ఈ న్యాచురల్ సెటప్లో చేస్తే ఆ మజా వేరు. ఇక్కడ అక్కడక్కడ చేపలు ఎగురుతున్నాయి. నేను స్విమ్ చేస్తున్నప్పుడు కూడా చిన్న చిన్న చేపలు అలా ముందు నుంచి వెళ్తూ ఉంటాయి. సూపర్ ఉంది. ఇప్పుడు కూడా కంటిన్యూషన్గా ఇక్కడ చేపలు ఎగురుతూనే ఉన్నాయి. అక్కడి నుంచి ఇగోండి జస్ట్ ఇక్కడి వరకు ఇలా ఇదంతా అక్కడ కార్నర్లో అయితే ఒక పెద్ద చేప జుప్ అని సౌండ్ చేసింది. సో నన్ను ఇన్వైట్ చేస్తున్నాయి. I will go and enjoy some time. కొంచెం సేపు అయితే ఇక్కడ ఈత కొట్టాను. ఇప్పుడు కూడా చేపలు ఒక్కొక్కటి ఎగురుతూ ఉన్నాయి. లైట్ ఫెయిల్ అయ్యి ఓ మామూలుగా ఎగరటం లేదు. నేను పైకి రాగానే చేపలు మంచి స్పీడ్తో ఎగురుతున్నాయి. చాలా బాగుంది ఇక్కడ. యాక్చువల్లీ ఇది మంచి ఎక్స్పీరియన్స్. ఈ చిన్న చిన్న కొండలు ఎక్కటం, ట్రెక్కింగ్లా ఉంది. అలాగే మంచిగా స్విమ్మింగ్ చేయడానికి కూడా ఆపర్చునిటీ ఉంది. కళ్ళద్దాలు పెట్టేస్తే కొంచెం డార్క్గా అనిపిస్తుంది.
సన్సెట్ అవుతుంది. చేపలు ఇంక ఎగురుతానే ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా హాయిగా ఉంది. అక్కడ ఎక్కడో బైక్ వదిలేసాను ఆ చెట్ల దగ్గర. ఇదంతా ఎక్కి వచ్చాను అనమాట యాక్చువల్లీ నేను. చెప్పులు కూడా అక్కడ కింద ఇచ్చేసాను. ఇది సూపర్ అల్టిమేట్గా ఒక మినీ ప్యాక్ అనమాట. ట్రెక్ చేయొచ్చు, చక్కగా నేచర్ ఎంజాయ్ చేయొచ్చు, స్విమ్ చేయడానికి కూడా దొరికింది నాకు. ఇది యాక్సిడెంటల్గా వచ్చిన ఏరియా. If possible ఇంకా ఎప్పుడు ఊరు వచ్చినా ఒకసారి ఇక్కడ విజిట్ చేయొచ్చు. ఈ ప్లేస్ అంతా ఇక్కడ చేపలు మళ్ళీ ఈ ప్లేస్ అంతా న్యాచురల్గా ఏర్పడిన లోయ గొయ్యి అనమాట. సో ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు, విపరీతమైన వాటర్ వచ్చి పెద్ద పెద్ద రాళ్ళు అలా వచ్చి బ్లాక్ అయితే తప్పితే ఇదంత త్వరగా పూడుకుపోతుంది. కానీ ఇక్కడ ప్రమాదం ఏంటంటే చూసుకుని దిగాలి, లేకపోతే నీటిలో కాలు ఇరుక్కుపోయి ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది. సో ఏదైనా అల్టిమేట్గా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి దిగాలి. వాటర్ వాటరీగా ఉండటం వల్ల స్లిప్ అవుతున్నాయి కాళ్ళు. ఇదంతా ఏదో చేప వచ్చినట్టుంది, నాచంతా కదిలుంది. అల్టిమేట్గా చాలా బాగుంది. మీరు పార్వతీపురం సరౌండింగ్లో ఉండేవాళ్ళైతే కామెంట్ చేయండి, ఇక్కడికి ఎలా రావాలో చెప్తాను. And it's time to move, ఎందుకంటే రిటర్న్ బయలుదేరాల్సిన టైం వచ్చేసింది ఊరు నుంచి. సో అల్టిమేట్గా ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కలవాల్సిన వాళ్ళు, వెళ్ళాలి. ఇవన్నీ చక్కగా ఎంజాయ్ చేస్తూ. కళ్ళద్దాల నుంచి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు. సో చూశారు కదా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. This is your NVN.